పేరు సంతోష్ పార్వతి, నేను vizag నుంచి వచ్చాను. 2025 Dscలో కష్టపడి చదివి 7 సంవత్సరాల నుంచి మెరిట్ లిస్ట్లో పేరు తెచ్చుకుని వెరిఫికేషన్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న తర్వాత సెలక్షన్ లిస్ట్లో మా పేరు లేకుండా పోయిందండి. మేము దానికి న్యాయం చేయమని కోరుతున్నాం. 1:1లో మాకు పిలిచారండి. 1:1లో పిలిచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, సక్సెస్ఫుల్ అని చెప్పి రాసుకున్నారు. సెలక్షన్ లిస్ట్ వచ్చేసరికల్లా మా పేర్లు ఎగిరిపోయాయండి. ఇక్కడ ఉన్న బాధ్యతలందరూ వాళ్ళే. లోకేష్ని కలవడానికి పర్మిషన్ ఇమ్మంటే, లోకేష్ బాబు గారిని కలవడానికి పర్మిషన్ ఇమ్మంటే మాకు ఎవ్వరూ ఇవ్వట్లేదు. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం చేయట్లేదు. డిఈఓ ఆఫీసులకి, ఆర్జేడీకి, పార్టీ ఆఫీస్కి, అన్నిటి దగ్గరికి వెళ్ళాం. మా రిప్రజెంటేషన్ తీసుకుంటున్నారు తప్పించి అక్కడి వరకు సెక్రటేరియట్ కూడా వచ్చాం. ప్రజా దర్బార్ కూడా వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. మొన్న కూడా లోకేష్ బాబు గారి ఇంటికి వెళ్ళాం. అన్నిటి దగ్గరికి వెళ్తున్నాం, కానీ మా సమస్య మాత్రం లోకేష్ బాబు గారి వరకు వెళ్ళట్లేదు. దయచేసి మాకు లోకేష్ బాబు గారి అపాయింట్మెంట్ ఇప్పించి మా సమస్యను ఆయన దగ్గరికి తీసుకెళ్తే ఆయన మాకు న్యాయం చేకూరుతారని మేము ఆశిస్తున్నాం.